Hi friends, welcome to Pavanisri Kitchen. ఈరోజు మనం చేసుకునే రెసిపీ గోధుమ పిండి బెల్లంతో కేక్. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్ బెల్లం వేసుకొని, అలాగే దానిలోనే వన్ కప్పు హాట్ వాటర్ పోసుకొని బెల్లం మొత్తం కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఇప్పుడు దానిలోనే వన్ కప్పు గోధుమ పిండి వేస్తూ ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బ్యాటర్ ఉండలుగా ఉంటే కేకు అస్సలు బాగుండదండి. ఇప్పుడు దానిలోనే త్రీ టేబుల్ స్పూన్ వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బ్యాటర్ ఒకే కన్సిస్టెన్సీలో తిప్పుకోవాలండి ఇలా. అప్పుడే మనకి కేకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు దానిలోనే హాఫ్ కప్ మిల్క్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ కప్ బేకింగ్ సోడా వేసి ఇలా ఒకే ఇలా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే చాలండి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా బౌల్కి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల కేకు మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. కేక్ షేప్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దానిపై ఇలా గోధుమ పిండిని చల్లుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఈ బౌల్లో వేసుకొని ఇప్పుడు టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్ని ఈ విధంగా బౌల్ పెట్టి ఇప్పుడు దానిపైన మన కేక్ బ్యాటర్ని పెట్టేసుకొని విజిల్ తీసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్కర్లో పెట్టేసి forty to forty five minutes ఇలా బేక్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బెల్లంతో కేకు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.